వీళ్ళు బీసీలు కూడా బీసీలు కూడా నయా మనువాదులు.
ఎస్సీలు ఎక్కువ చనిపోవడానికి కారకులు కూడా వీళ్ళే అని చెప్పిరా.
వీళ్ళు వీళ్ళు బ్రాహ్మణవాదులు అయితే వీళ్ళు బ్రాహ్మణవాదులు అయితే వీళ్ళు నయా మనువాదులు అండి.
ఆ,
ఇప్పుడు బీసీ మేధావులు అనేటోళ్ళకి ఎవరికైనా మనల్ని మాట్లాడే నైతిక అర్హత ఉందా?
ఆ.
అసలు మన గురించి బీసీ మేధావులు ఎందుకు మాట్లాడాలండి?
నిన్నగాక మొన్న సూర్యాపేట,
ఆ ఎవరు ఇప్పుడు నినాక మొన్న సూర్యాపేట చంపింది ఎవరండి?
ఆ, మాలబంటి
ఆ మాలబంటిని చంపింది ఎవరు? ఇవాళ నైంటీ పర్సెంట్ atrocities,
ఎందరో మంది హీరోలు సార్, వజ్రాల లాంటి పిల్లలు ప్రాణాలు చంపేయబడ్డారు.
ninety percent ninety percent atrocities దళితుల మీద చేస్తుంది బీసీలు. మరి అట్లాంటి పరిస్థితులలో మీకు మీరు మా గురించి మాట్లాడే నైతిక అర్హత ఉందా మీకు?
ఉమ్. ఉమ్.
ఇవాళ మాధవకృష్ణ మాదిగావు నాకు రెడ్లు వస్తాండ్రు, నాకు బాబు వస్తాండ్రు, వాడు పీకుడు కడుగుతాడు అని చెప్పేసి ఇదంతా ఏది ఆర్ఎస్ఎస్ కాదు, ఇదంతా ఆర్ఎస్ఎస్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ రెడ్లు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు బ్యాకప్ ఉండి వాళ్ళే అక్కడ ఆ ఏది బుక్ చేసి ఇన్వెస్ట్ చేసేసి ఆ ప్రెస్ క్లబ్లు బుక్ చేసేసి వాళ్ళ బీజేపీ అనుబంధ బీజేపీ అనుబంధ రెడ్డి జాగృతి, బీజేపీ అనుబంధ వాళ్ళు ఒక అతనికి గవర్నర్ పదవి ఇస్తానంటే, ఒక ఆయనకు ఎమ్మెల్యే పదవి ఇప్పిస్తానంటే ఈ రకంగా ప్రలోభాలు చేసేసి చివరికి వాళ్ళే మొత్తం బుక్ చేసి ప్రెస్ క్లబ్లు బుక్ చేసి ఈ ఉపకులాల విషయంలో కూడా పాపం ఉపకులాలకు చాలా మందికి తెలియనే తెలియదు అక్కడ మీటింగ్ అవుతున్న సంగతి.
ఆ, బీ ఆ. ఇప్పుడు రె- ఇప్పుడు రెడ్లే ఆ. ఆ. ఉమ్. ఇన్వెస్ట్ చేసి అమౌంట్ ఇన్ని ప్రెస్ క్లబ్లా? ఉమ్. ఉమ్. ఆ.
వీళ్ళు మందకృష్ణ పిలుతాడని వచ్చినామని చెప్పేసి అక్కడికి వచ్చిన తర్వాత ఏమో మాకేం మెరక
అసలు వాళ్ళు మీటింగ్ వాళ్ళే మీటింగ్ పెట్టారని ఈయన చెప్తాడు,
ఏం చెప్తాడు, వాళ్ళే మీటింగ్లు పెట్టుకోండి అని నేనే చెప్తాడు.
నాకు పిలిస్తే వచ్చినా అని చెప్తాడు. అబ్బా, అదో డ్రామా.
వాళ్ళు పిలిస్తే వచ్చిన.